ఓం నమో నారాయణాయ. Swatantra TV ప్రేక్షకులందరికీ నమస్కారాలండి. జై శ్రీమన్నారాయణ. kamadhenu వైభవం, కామధేనువు కోసం తెలుసుకున్నాము. మనకి భూలోకంలో మన కంటి ముందర ప్రత్యక్షంగా తిరుగుతున్నటువంటి గోమాతలో ఉన్నటువంటి ముక్కోటి దేవతలు కొలువైనటువంటి గోమాత విశేషాలు తెలుసుకున్నాము. గోమాత ఎవరు, గోమాతని ఎందుకు పూజించాలి, గోమాతని పూజిస్తే మనకు కలిగేటటువంటి శుభాలేంటి, గోమాతని పూజిస్తే మన జన్మ, పునర్జన్మ, కర్మ, రుణాల కోసం మనం తెలుసుకున్నాము. గోవు సాధారణంగా మనం గోమాత కోసం తెలుసుకోవాలనుకుంటే కనుక మనం మానవ పుట్టుటకు గల కారణాలు మనం తెలుసుకోవాలి. ఇంతకన్నా మునుపు ఎన్ని జన్మలు ఉన్నాయో మనం తెలుసుకోవాలి. ఒక మానవ జన్మ ఎత్తాలంటే అనేక వేల జన్మలు ఎత్తిన తర్వాత దొరికేటటువంటి సౌభాగ్యం మానవ జన్మ. ఈ యొక్క జన్మము కన్నా మునుపు వచ్చి నీటిలో సంచరించేటటువంటి అన్ని జాతులు అన్నీ కూడా పుట్టి గిట్టి చిట్ట చివరిగా నీటిలో జాతులు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పక్షాదులలో అంటే పక్షులలో అన్ని జాతులు పుట్టి గిట్టి అంతా అయిపోయిన తర్వాత వృక్ష సంపదలో, వృక్షజాతిలో, వృక్షాలలో పుట్టి గిట్టి అంతా కూడా అన్ని జన్మలు ముగిసిపోయిన తర్వాత చిట్ట చివరిగా నాలుగు కాళ్ళ జంతువు జన్మ లభిస్తుంది అన్నమాట మనకి. అందులో అన్ని జీవజంతు రాసులు అయిపోయిన తర్వాత చిట్ట చివరిగా గోమాత జన్మం లభిస్తుంది. మానవ జన్మము కన్నా మునుపు లభించేటటువంటి అతి పవిత్రమైనటువంటి జన్మ గోవు జన్మ. గోవు జన్మ అనంతరం మనకి మానవ జన్మ అనేది లభిస్తుంది. గోమాతకు ఎవరైతే పూజలు చేస్తారో, గోమాతని ఎవరైతే ఆరాధిస్తారో, గోమాతని నిత్యము ఎవరైతే సేవిస్తూ ఉంటారో, గోమాతకి ఎవరైతే కనుక నిత్యము ఆ భగవంతుని శక్తితో ఎవరైతే సొంత బిడ్డలాగా చూసుకుంటూ ఉంటారో, గోమాతకి ఎవరైనా గరకస్తంభం ఎవరైనా వేపిస్తారో, గోశాలలు ఎవరైతే నిర్వహిస్తారో, గోవు కోసం ఎక్కడైతే చెప్పబడుతుందో, గోవుని ఎక్కడైతే కనుక పారాయణాలు జరుగుతాయో, గో కళ్యాణాలు జరుగుతాయో, గో దానాలు జరుగుతాయో, గో వ్రతాలు జరుగుతాయో, అదేవిధంగా గోవు యొక్క అనేక పరమైనటువంటి యజ్ఞ యాగాదులు ఉన్నాయన్నమాట. ఇది చాలామందికి తెలియదు. ఈ కలియుగంలో ధర్మం ఒక పాదంలో ఉంది, అధర్మం మూడు పాదాల్లో ఉంది. గోమాత కోసం చేసేటటువంటి పూజలు చాలా వరకు తెలియదు. అన్ని దేవతలకి పూజ చేయాలన్నా అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యకార్యాలలో తొలిత బ్రహ్మముహూర్తంలో గోమాతకి సేవ ఆచరించినటువంటి తర్వాతే, గోమాత పూజ చేసిన తరువాతే భగవంతుడికి కూడా పూజ చేస్తారు. అంటే భగవంతుడి కన్నా గొప్పది గోవు.
అంత పవిత్రమైనది. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోవులో ఉంటారు. గోమాతను మించినటువంటి దైవం ఏదీ లేదు. గోమాత అంత శక్తివంతమైనది, అంత ధర్మవంతమైనది. మన కళ్ళకు ముందర దేవుడు, మన తల్లి మనకి నవమాసాలు మోసి కనిపించి ఇచ్చినట్టు ప్రసాదించినటువంటి శరీరానికి మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నటువంటి దేవత గోమాత. అటువంటి గోమాతని ఎవరు నిందన చేయరాదు, ఎవరు దూషించరాదు, ఎవరు కొట్టరాదు. తెలిసి కానీ తెలియక కానీ గోమాత వధ చేయకూడదు, గోమాంసం తినకూడదు. అది పరమ దోషం అవుతుంది. గోవు ముక్కోటి దేవతలకు అధిపతి, సాక్షాత్తు విష్ణుమూర్తి. ఈ సృష్టిలో ఈ సృష్టికర్త, ఈ సృష్టికి అంత ఆపద్బాంధువు ఆయన, సృష్టి రక్షకుడు ఆయనే. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసము అనేక అవతారాలు ఎత్తి ఈ మానవాళి ఏ విధంగా బ్రతుక్కోవాలి, ధర్మం అంటే ఏంటి, సత్యం అంటే ఏంటి, సనాతనం అంటే ఏంటి, మన హైందవ మూలాలను అంతా మనకి తెలియజేసినటువంటి ఎంతో స్థల పురాణ విశిష్టతలు, ఎన్నో పురాణాలు, అష్టాదశ పురాణాలు, మనకి భాగవతము, మహాభారత, తర్వాత రామాయణ, ఇట్లా ఎన్నో పురాణాలలో ఎన్నో గ్రంథాలలో భగవంతుడు మనకి ఎన్నో విధంగా గోమాత విశిష్టత తెలియజేశాడు. సాక్షాత్తు శ్రీకృష్ణుడే గోవుని కాచాడు. అంత పవిత్రమైనది గోవు. భగవంతులు సైతం గోమాతను పూజించారంటే అంత విశిష్టత గోవు. ప్రతి ఒక్కరూ కూడా గోమాత విశిష్టత తెలుసుకోవాలి. గోవు కొమ్ముల నుంచి, గోవు గోపురం నుంచి, మోపురం, గోపురం అని చెప్తాము, మోపురం అని చెప్తాము. తర్వాత గోవు యొక్క గంగడోలుక నుంచి గోవు యొక్క తోక భాగం వరకు, కింద రెండు పాదాల వరకు, అదేవిధంగా గోవు యొక్క నాడి సహస్రాలు ఎంతో పవిత్రమైనటువంటివి. ఒక గోవుకి సేవ చేస్తే జీవితకాలము మానవునికి 10-20 సంవత్సరాల ఆయుర్దాయం పెరిగిపోతుంది. ఒక గోవు యొక్క మూత్రము ఎవరైతే సేవిస్తూ వస్తూ ఉంటారో వారు గోమూత్రం సేవించే వాళ్ళు వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి ఎన్ని ప్రాణాంతకమైన జబ్బులనైనా కానీలే నయం చేసేసేస్తుంది, వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించేసేసేస్తుంది. అంత పవిత్రమైనది గోవు, భగవంతునికి అనుసంధానమైనది. భగవంతుడు ఏ పూజ ఆచరించాలన్నా తొలిత గోవు పూజ చేసి చేస్తారు. అదేవిధంగా గోమాతని వచ్చి ఆ పూజ చేసేటప్పుడు గోవు విసర్జించినటువంటి పేడ ఏదైతే ఉంటుందో ఆ పేడలో సాక్షాత్తు అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ఉంటారు. ఆ పేడతో చేసినటువంటి పిడుకలు ఏవైతే ఉన్నాయో హోమాలకి, యజ్ఞాలకి వాటికి ఉపయోగిస్తారు. అదే మాదిరిగా ఇంట్లో అనేక శుభకార్యాలకి దీపారాధన చేసుకోవడానికి, ఇంటి ముందర అలుక్కోవడానికి శుచి శుభ్రంగా భావించి అంత పవిత్రంగా తీసుకుంటారు. గోమాత యొక్క ఆ పిడకలతో చేసినటువంటి భస్మాన్ని కీళ్ళ నొప్పులకు కానీ, లేకపోతే శరీరంలో ఉన్నటువంటి కొన్ని అవయవ లోపాలకు కానీ ఆ భస్మాన్ని ఉపయోగించి కొన్ని తైలాలు ఉన్నాయన్నమాట, వనమూలికలు, వాటిని ఉపయోగించి వైద్యం చేసి మనిషి శరీరాన్ని పటిత్వంగా చేసుకునేటటువంటి వాళ్ళు. గోవులో ఎంతో విశిష్టత ఉంది. గోవు మనకి పాలు ఇస్తుంది. ఆ పాలని మనం అనేక విధాలుగా సేవిస్తాము. పాలని పెరుగు చేసుకుంటారు. అదేవిధంగా వచ్చేసి దాన్ని వెన్న రూపంలోను నెయ్యి రూపంలోనూ దాన్ని తీసుకుంటారు. పాలు అంత పవిత్రమైనటువంటివి, అవి మనకి ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. గోమాతకి సరితూగినది ఈ సృష్టిలో ఏది సమానమైనది లేదు.
దేశపు గోవు ఏదైతే ఉందో, దేశీయ ఆవులు గోవులు, వాటి యొక్క విశిష్టత ఎంత ప్రభావమైనటువంటి చనిపోయేటటువంటి వాళ్ళని సైతం కూడా బ్రతికిచ్చేటటువంటి శక్తి గోమాతకు ఉంటుంది. గోవు యొక్క కిరణం ఎవరి మీద పడుతుందో, కిరణం అంటే గోమాత యొక్క కంటి చూపు స్పర్శ ఎవరినైతే ఆకర్షిస్తుందో, మనం సాధారణంగా రోడ్లో వెళ్తూ ఉన్ని లేకపోతే ఎక్కడన్నా చూస్తూ ఉన్ని గోమాత దీర్ఘంగా మనల్ని చూస్తే మన శరీరంలో ఉన్న అన్ని దోషాలు నశించిపోతాయి. గోవుకి మన చేత్తో గనక మనం బియ్యము బెల్లము కలిపి గోమాతకు మనం కానీ సమర్పిస్తే గనక, మన చేతిలో పెట్టుకొని తినిపిస్తే, అమ్మవారు గోవు యొక్క నాలుకతో నాకితే గనక మనకి శరీరంలో ఉన్నటువంటి సకల దోషాలు నశించేది కాకుండా జాతక దోషాలు, పూర్వజన్మ యొక్క చేసినటువంటి పాప కర్మలు, చెడు పాప దోషాలన్నీ కూడా నివారించిపోతాయి. ముక్కోటి దేవతలకు అధిపతి గోమాత. గోమాత సేవని ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను తెలియజేస్తానండి. సాధారణంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి లక్ష్మీ కటాక్షం కావాలన్నా, సంతాన ప్రాప్తి కలగాలన్నా, వాళ్ళ జీవితంలో వెలుగు రావాలన్నా, వారికి వివాహాది కార్యాలు జరగాలన్నా, కుటుంబంలో మంగళం జరగాలన్నా, ఎటువంటి సందర్భంకైనా కానీలే గోమాతని సేవిస్తే గనక తెలిసి కానీ తెలియక కానీ ప్రతిరోజు గోమాత కోటి రాస్తారు, రామాయణ కోటి ఎట్లా రాస్తారో, నారాయణ కోటి ఎట్లా రాస్తారో, శివకోటి ఏ విధంగా రాస్తారో గోమాత కోటి ఆ విధంగా రాస్తారు. 7 వారాలు గోమాత కోటి రాస్తారు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.